మనతో పాటు గవర్నమెంట్ విప్ Ramachandra Naik గారు ఉన్నారు.
2 minutes
రామచంద్ర నాయక్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ 2 లక్షల పైన విపక్షాలు వివిధ రకాలుగా కామెంట్లు చేస్తున్నారు.
విప్పులకు ఏదో బాధ్యత ఉంది కదా.
అసలు నైతిక హక్కు లేదు రైతుల దగ్గరికి వెళ్ళడానికి అని చెప్పేసి కూడా అంటున్నారు. రైతుల నోట్లో మన్ని కొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి బీజేపీ ఈటెల రాజేందర్ కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు హరీష్ రావు గారు కూడా చెప్తున్నారు. ఏం సార్ అంటే అందరికీ చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నారు?
రైతు రుణమాఫీ ఏకకాలంలో 2 లక్షలు చేస్తామని చెప్పినాము. దాని మీద మేము కట్టుబడి ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవడం కోసం ఈరోజు ఆర్థిక వ్యవస్థ పరిస్థితి బాగలేకపోయినా, గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేని పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నా కానీ ప్రజల కోసం ఇచ్చిన మాట కోసం మరి రేవంత్ రెడ్డి గారు ముందు సాగుతూ ఉన్నారు.
YS రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2004లో మొదటి సంతకం ఏదైతే రైతు రుణమాఫీ చేసినామో ఈరోజు మా ముఖ్యమంత్రి భట్టి గారు, సార్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి వారు చెప్పారు ఎన్నికల ప్రచారంలో ఆగస్టు 15 లోపల రైతులను మొత్తం మాఫీ చేస్తున్నారు.
అది జీర్ణించుకోలేకపోక దాన్ని సమర్థించాల్సిన ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక వాళ్ళ పార్టీ ఉనికి రోజు రోజుకి కోల్పోతుందనే కుట్ర తప్ప రెండోది లేదు.
మాటకి కట్టుబడి క్రమశిక్షణతో మేము రైతులను మాఫీ చేస్తున్నాం.
హరీష్ రావు గారు ఒకసారి మీరు రికార్డు చూసుకోండి.
ఇవాళ హరీష్ రావు చెప్పిండు, ఆగస్టు 15 లోపల మీరు రైతులను మాఫీ చేస్తే మేము రాజీనామా చేస్తున్నారు.
రేవంత్ మన కేసీఆర్ గారు ఊరి వరేస్తే ఊరే అని మాట్లాడిన మరి గత ముఖ్యమంత్రి, అదేవిధంగా 4 నెలలు అకాల వర్షాలకు ఎండకు తడిసి మన వానకు తడిసి ఎండకు ఎండి మొత్తం మొలకలు ఎత్తున్నా కానీ ఐకేపీ సెంటర్లలో ధాన్యం రైతులు పెట్టుకుంటే మీరు ఢిల్లీలో పోయిన రాజకీయాలు ప్రజలు మర్చిపోయారని అనుకోకండి.
రాజకీయాలు తప్పుతున్నారు. మీకు దమ్ముంటే, సిగ్గుంటే, శరముంటే, మాటకి కట్టుబడితే నువ్వు వెంటనే రాజీనామా చేయాలి. మీతో పాటుగా బీజేపీ వాళ్ళు, బీసీసీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు 10 సంవత్సరాలు చేతులు మేమే మొదలు పెట్టారు. రైతు సమస్యలు గాలికొన్నారు, నిరుద్యోగ సమస్యలు గాలికొన్నారు, మహిళలు అదేవిధంగా అన్ని సమస్యలు గాలికొన్నారు.
ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టే గతంలో రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే.
ఈరోజు ఈరోజు ఎక్కడ కూడా ప్రభుత్వంలో టీఆర్ఎస్ పరిపాలన మతం పేరుతో, ప్రాంతాల పేరుతో, ఆహార పేరుతోటి, వస్త్రాల పేరుతో చూసి పరిపాలన చేసి ఓట్లు కూడా మర్చిపోయారు.
ఇప్పుడు రుణమాఫీ మీరు గతంలో ఇచ్చిన రుణమాఫీ మీరు రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట మీరెందుకు నిలబెట్టుకోలేరు? దాని మీద ఒకసారి మాట్లాడగలుగుతారా? ఈరోజు కేవలం మీరు అబద్ధాలని నిజాలు చేయాలనే కుట్ర తప్ప రెండోది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు మేము చెప్తున్నాం, మేము ఏదైతే 12,000 కోట్ల రూపాయలు చెప్పామో దాన్ని రుణమాఫీ చేసే కార్యక్రమం చేస్తున్నాం.
ఓకే అండి. అండ్ ఇప్పుడు నిరుద్యోగుల విషయంలో కూడా పెద్ద ఎత్తున అల్లర్లు సృష్టిస్తున్న 20 రోజులు పైగా కూడా నిరాహార దీక్షలు చేస్తున్నా కూడా ఎందుకు ప్రభుత్వం రెస్పాన్స్ అవ్వట్లేదు?
ఈరోజు ప్రతిపక్షాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రైతులు కన్ఫ్యూజ్ చేసే విధంగా రకరకాలైనటువంటి మాటలు చెప్పి మాటలు గారడతోటి కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
నిరుద్యోగులు అంటే అంత చులకన అయిపోయి ఉంటారు.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వారు దొంగల్ని బంధువులతో దొంగల్ని కొట్టించే రకం మనుషులు.
ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. మీ రైతులు ప్రతి ఒక్కరు కూడా మాఫీ చేసే కార్యక్రమం చేస్తున్నాం. వీటితో పాటుగా 6 గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో అవి మొత్తం కూడా అమలు చేస్తాం.
వీళ్ళు చేయడానికి చెప్పుకోవడానికి ప్రజల్లో ఏది లేక విద్యార్థులను రెచ్చగొట్టి విద్యార్థులలో ఒక కృత్రిమ ఉద్యమాలని మరి లేపుతా ఉన్నారు.
ఎవరు నిరుద్యోగ నిరుద్యోగులకు సంబంధించి చెప్పిన ప్రకారము డిఎస్సి నోటిఫికేషన్ కాబట్టి దాంట్లో టెక్నికల్ కూడా ఉంది కాబట్టి 18 తారీఖు మీరు డిఎస్సి రాయండి.
నిజమైన విద్యార్థులు మన పరీక్షలు గత 10 సంవత్సరాల్లో సరిగా నిర్వహించలేక వారు ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతుంటే అప్పుల పాలై వాళ్ళ తల్లిదండ్రులు మరి వీళ్ళకు పెళ్ళిళ్ళు ఎప్పుడు చేయాలని ఆలోచిస్తుంటే ఈ టీఆర్ఎస్ పార్టీ వారు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా విధానాల్ని మరి మంచి ప్రజల పాలనను వీళ్ళు జీర్ణించుకోలేక మరి అటు విద్యార్థుల్ని ఇటు రైతాంగాన్ని ఏదో మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తారు.
రాసిన తర్వాత 5-6 వేల పోటీ పెట్టి మళ్ళీ ఎలా దాదాపు ఒక 5-6 నెలల లోపలనే మరి నోటిఫికేషన్ కార్యక్రమం చేద్దాం. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి నోటిఫికేషన్ ఉంది. అదేవిధంగా ఒకవేళ మీ విధంగా ఏమైనా పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం ఉందని చెప్పి డిప్యూటీ సీఎం గారు చేస్తున్నారు. నిరుద్యోగులు ఆధారపడద్దు, కళ్ళబొల్లి మాటలు చెప్పేటువంటి టీఆర్ఎస్ పార్టీ మాటలు కానీ బీజేపీ మాటలు కానీ
కానీ మీరు తవ్వుకున్న గుంతలో మీరు పడతారని చెప్పేసి మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు హరీష్ రావు గారు రాజీనామా చేస్తారంటారా?
చేసుకోవద్దని నిరుద్యోగుల సమస్యల పోరాటం చేసిన
ఎందుకంటే 2 లక్షల మాట మీద.
హరీష్ రావు గారికి సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయాలి.
ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యల కోసం,
ఓకే,
విలువలు రాజకీయాల్లో విలువలు కాపాడే వ్యక్తిగా మరి ఆయన నిలబడతారా లేదా చరిత్రహీనుడవుతారో మరి చూడాలి.
రైతుల సమస్యల కోసం, మహిళల సమస్యల కోసం, యువతుల సమస్యల కోసం పోరాడే ఈ పార్టీలో క్రమశిక్షణతో గత 20 సంవత్సరాలుగా పనిచేసినటువంటి యువకులుగా మేము చెప్తున్నాం, మీ పక్షాన పోరాడే పార్టీ
ఇప్పుడు ఈ పెన్షన్లు 4000 ఎప్పుడు ఇస్తారు? ఎందుకంటే చాలామంది అవ్వలు ఎదురు చూస్తున్నారు ఆ 4000 రూపాయల కోసం. 2500 చాలా మంది మహిళలు ఎదురు చూస్తున్నారు. 4000 నిరుద్యోగ వృత్తి కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి కదా.
మా ప్రభుత్వం ఏర్పడ్డ అనతి కాలంలోనే 3 హామీలు నిలబెట్టుకున్నాం. అదేవిధంగా 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. త్వరలోనే 11,000 డిఎస్సి నియామకాలు చేపట్టబోతున్నాం. అదేవిధంగా రైతు రుణమాఫీ చేయబోతున్నాం. ఇంత తక్కువ కాలంలో మరి ఇన్ని పథకాలు ప్రజల్లో తీసుకెళ్తుంటే ఒక్కొక్కటిగా మిగతావి కూడా తీసుకెళ్తాం, తప్పకుండా తీసుకెళ్తాం. కేసీఆర్ పొర్లు దండాలు పెట్టుకున్నా, కేసీఆర్ గారు హుసేన్ సాగర్లో మునిగినా మేము ఇచ్చే పథకాలు ఇచ్చే తీరుదాం, అందులో ఎలాంటి సందేహాలు లేవు.
ఓకే ఓకే.